Hi hello everyone, welcome back to our channel Lakshmisiri vlogs. ఈ వీడియోలో వచ్చేసి మీషో నుంచి వినాయక చవితి డెకరేషన్ కోసం అని కొన్ని అయితే ఆర్డర్ చేశానండి. అట్లానే ఒక షో పీస్ అనేది కూడా ఆర్డర్ చేశాను ఇంట్లోకి. ఇదైతే చూస్తానికి కూడా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. మీషో నుంచి బుక్ చేస్తున్నా కదా, క్వాలిటీ అయితే ఎలా ఉంటుంది అని అనుకున్నా అండి. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి 350 పడిందండి. ఓపెన్ చేస్తున్నప్పుడు ఏమో ఎట్లా ఉంటుందో ఏమో అని అనుకున్నానండి. బట్ కానీ బాగుంది. మెటల్ అండి, మెటీరియల్ వచ్చేసి వెయిట్ కూడా ఉంది. ఐటమ్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ప్రోడక్ట్ కోడ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది జస్ట్ మనం పెన్స్ అయినా ఏమైనా పెట్టుకోవడానికండి. జస్ట్ ఊరికి అట్లా షో ఐటమ్, షో పర్పస్ కోసమని అయితే నేను ఆర్డర్ చేశాను. వెయిట్ కూడా ఉందండి. అది వచ్చేసి గోల్డ్ కలర్ పెయింట్ అండి. గోల్డ్ కలర్ పెయింట్ ప్రైస్ వచ్చేసి 355 పడిందండి అరౌండ్. ఇట్లా చిన్నగా డిజైన్ అయితే ఇచ్చారు. ఫుల్ ఐటమ్ వచ్చేసి అయితే మీకు క్లియర్గా అయితే చూపించానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వినాయక చవితి కోసం డెకరేషన్ పర్పస్ అయితే ఆర్డర్ చేశాను. బయట ఫ్లవర్స్ కొనాలన్నా ఫెస్టివల్స్ టైంలో మనకి చాలా కాస్ట్ ఉంటున్నాయి కదా, సరే అసలు ఎలా ఉంటాయా ఏంటా అని ఆర్డర్ చేశాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే 6 పీసెస్ వచ్చినాయి, లోటస్ ఫ్లవర్ లాగా. ఇవి వచ్చేసి 168 రూపీస్ అయితే పడిందండి. మీకు పక్కన స్క్రీన్ మీద నేను ఇమేజ్ అనేది కూడా డిస్ప్లే చేస్తాను మీషోలోది. జస్ట్ ఊరికి ఏదన్నా ఉంటే హ్యాంగ్ చేసేసుకోవడం అంతే. పైన రౌండ్గా ఒకటైతే మనకి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. కింద వచ్చేసి థ్రెడ్తో అయితే వచ్చిందండి. ఆ కింద హ్యాంగ్ అవుతుంది కదా, అది వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. లోటస్ ఫ్లవర్స్ 6 ఇచ్చారు. ఈ 6 వచ్చేసి 168 రూపీస్ అండి. మీకు ఫుల్గా అయితే ఒకసారి పెట్టేసి చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఉత్త ప్లెయిన్ పేపర్ అయితే వచ్చిందండి. టిష్యూ పేపర్ లాగా ఉంటుంది కదా, మనకు కవర్స్ ఉంటాయి కదా, అట్లా కవర్ లాగా అయితే ఉంది. బట్ తడవకుండా ఉంటే అయితే బాగుంటాయి, తడిస్తే మాత్రం పాడైపోతాయండి. ప్రోడక్ట్ అయితే వర్తబుల్ అనిపించింది 168 రూపీస్ అంటే.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేశానండి, పూలదండల్లాగా. ఇది వచ్చేసి 255 పడిందండి. Yellow and white colour combination అయితే నేను ఆర్డర్ చేశాను. ఇవి 5 వచ్చినాయండి. కాకపోతే నేను ఇంకా లాంగ్ సైజ్ వస్తాయని అనుకున్నాను, బట్ కొంచెం స్మాల్ సైజే వచ్చినాయి. ఇవి హ్యాంగింగ్స్ లాగేనండి, ఇవి కూడా బాగున్నాయి. నేనైతే మీకు వీడియోలో ఫుల్గా అయితే చూపిస్తున్నానండి డీటెయిల్డ్గా. ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే నేనైతే కోడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. ఫుల్గా అయితే ఇలా ఉందండి. ఇట్లా 5 వచ్చినాయి. పైన అదిగో మనకి హ్యాంగ్ చేసుకోవడానికి అట్లా ఒకటి రౌండ్ హుక్ అయితే ఇచ్చారు. వైట్ వచ్చేసి కింద ఎల్లో వచ్చినాయి. 3 ఫ్లవర్స్ కూడా హ్యాంగ్ అయ్యేటట్లు వచ్చినాయి. క్వాలిటీ అయితే బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఐటెం చూస్తానికి కూడా ఇవి కూడా చాలా బాగున్నాయి. బట్ కాకపోతే ఇంకొంచెం లాంగ్ వస్తాయని అనుకున్నాను, షార్ట్గానే వచ్చినాయి. ఇట్లా సింపుల్గా అయితే ఇంట్లోనే డెకరేట్ చేసుకోవచ్చులే వినాయక చవితికి అని అయితే ఆర్డర్ చేశానండి. వినాయక చవితికి నేను ఎలా డెకరేట్ చేశాను వీటితో అనేది కూడా నేను మీకు వీడియో పోస్ట్ చేస్తానండి. Thank you for watching. Please subscribe to my channel Lakshmisiri vlogs.